స్వీట్ షాప్లో బూందీ ఆయిలీగా కారం కారంగా పొడుము పొడుము అయిపోతాయి కదండి. ఇవి అలా కాదు, షాప్లో కంటే బాగుంటవి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తున్నామండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకుంటున్నాము. అందులోకి కొంచెము ఒక గుప్పెడు బియ్యం పిండి కూడా వేయాలి. కొంచెం సోడా ఉప్పు వేసుకున్నాము. శనగపిండి, బియ్యం పిండి, ఈ సోడా ఉప్పు మూడు కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఫస్ట్ అయితే ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ పోసి కలుపుకున్నాము. మరలా ఇంకొక గ్లాసు వాటర్ పోసుకొని కలుపుకున్నామండి. మొత్తానికైతే త్రీ గ్లాసెస్ అయితే మాకు పట్టినవి. మీరు చూసుకోండి, two and half to three glasses పడతాయి. కన్సిస్టెన్సీ ఇక్కడ చూపించిన విధంగా ఉండాలండి. ఇలా కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా అయితే ఉండకూడదు. బూందీలోకి కారం ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, వన్ స్పూన్ జీలకర్ర, ఇంకా టూ స్పూన్స్ ఉప్పు, అలాగే టూ స్పూన్స్ కారము తీసుకున్నాము. బూందీలోకి ఈ శనగపిండితో పూస దూయటం అయిపోయిన తర్వాత ఇవిగోండి ఇక్కడ చూపించిన పల్లీలు, అలాగే ఈ కరివేపాకు, ఇంకా పుట్నాలు వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మనము కలుపుకున్న శనగపిండిని బూందీ గరిటెలో పోసుకోవాలి. బూందీకి మంట హైలోనే ఉండాలండి. ఈ విధంగా మనము గిన్నెతో అలా తిప్పుతూ ఉండాలి. కలర్ చేంజ్ అవుతూ ఉండగానే మనము ఆయిల్లోంచి తీసేసుకోవాలండి. ఎందుకంటే తీసిన తర్వాత కూడా ఇంకొంచెం కలర్ వస్తుంది. బూందీ గరిట అడుగున మనము ఆ పిండిని ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉండాలండి, లేకపోతే సుద్దలు సుద్దలుగా పడుతుంది. ఇవిగోండి బూందీలో కావాల్సిన పూస మొత్తము రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీలు వేయించుకుంటున్నాము. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే పుట్నాలు ఇంకా కరివేపాకు కూడా వేయించుకున్నాము. కరివేపాకు ముందే కలుపుకోకూడదండి, పొడుమైపోతుంది మొత్తము. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే కలుపుకోవటానికి బాగుంటుందండి. మనం చేసుకున్న కారం అంతా ఒకేసారి కలపకూడదండి, కొంచెం పక్కన పెట్టేసి మిగతాదంతా ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. అంతేనండి. స్నాక్స్గానే కాదు, కర్రీ చేసుకోవచ్చు, రైతా చేసుకోవచ్చు, ఇంకా ఉట్టి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.